Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని పథకాలపైన అయితే ఈ ఎఫెక్ట్ అయితే పడుతుంది, ఎన్నికల ఎఫెక్టు. తర్వాత ఎన్నికలు ముగిసిన తర్వాత అయితే మనకు పథకాలు అయితే అమలవుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నట్లు ఈ విధంగా లైక్ బటన్ పైన లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. మీ బంధువులకు దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. యాదించుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను అమలు చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయితే ముగిసిందండి. ఈ 100 రోజుల్లో మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అమలైనటువంటి పథకాల్లో మనకు మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలకు వచ్చి రాకనే మన తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు కోటి వరకు గ్యాస్ కనెక్షన్లు ఉంటాయి. అందులో 99 లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో కేవలం 40 లక్షల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారని 500 సిలిండర్కు. ఆ 40 లక్షల మందికి కూడా మనకు ఇప్పటికైతే 500 సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 4 రోజుల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఏదైతే ఈ 500 రూపాయలకు సంబంధించి సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో మీరు 955 రూపాయలు పెట్టి సిలిండర్ తీసుకోవడం జరిగింది. ఇక 955 రూపాయలు పెట్టి ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో వారందరికీ కూడా మనకు 426 రూపాయలు అయితే మనకు వారికి ఒక బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే అమలు చేయడం జరిగింది 6 గ్యారంటీల్లో భాగంగా. ఇక మూడో పథకం చూసుకుంటే గృహజ్యోతి గ్యారంటీలో భాగంగా మనకు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది అమలు అవుతూ ఉందండి. ఇక కొత్త రేషన్ కార్డులకు ప్రక్రియ కూడా అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. కొత్త రేషన్ కార్డులు కానీ ప్రతి నెల 2500 రూపాయలకు సంబంధించి కానీ వీటన్నిటికీ కూడా అవకాశం అయితే కల్పించింది. కానీ ఇప్పుడు మన తెలంగాణలో ఎంపీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. పార్లమెంటుకి సంబంధించినటువంటి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనకు నిన్నటి రోజున మన పక్క రాష్ట్రమైనటువంటి మన పక్క తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికల నగారా అయితే మోగింది. ఇక దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది కాబట్టి ఎన్నికల కోడ్ ఈడేంట్రా మళ్ళీ మనకి మొన్ననే కదా ఎన్నికలు అయ్యాయి, ప్రభుత్వం ఏర్పడింది, మళ్ళీ కూడా ఎన్నికలు అంటున్నాడు అనుకోవద్దు. ఎంపీ ఎన్నికలు అండి ఇవి.
ఇక వచ్చే నెల 18వ తారీఖునైతే ఏప్రిల్ 18నైతే మనకు నోటిఫికేషన్ అయితే ఇస్తారండి ఎంపీ ఎన్నికలకు సంబంధించి. తర్వాత మనకు మేలో అయితే ఎలక్షన్ ఉంటుంది, తర్వాత జూన్లో అయితే రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో మనకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మీరు మొన్ననే చూస్తుంటారు ఎన్నికలప్పుడు ఏ విధమైనటువంటి రూల్స్ వచ్చాయి ఏంటనేది కూడా, ఆ విషయాలన్నీ కూడా మీరే గమనించుకొని జాగ్రత్తగా ఉండండి. ఇక పథకాల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకు రైతు బంధు అనే పథకం అయితే అమలవుతుందండి. ఇక రైతు బంధు పథకానికి సంబంధించి కేవలం ఇప్పటి వరకు 4 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక 4 ఎకరాలకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో జమ కాలేదు. ఇక 5 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 5 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల 30వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందజేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకి సంబంధించినటువంటి ఈ విధమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఎన్నికలు వచ్చాయి, ఇవన్నీ కూడా వచ్చాయి కాబట్టి మనకు కొద్దిగా లేట్ కూడా అయ్యే అవకాశం అయితే ఉందండి. డబ్బులు జమ అవ్వడం కూడా లేట్ అవుతుంది, పైసలు జమ అవ్వడం కూడా. ఇక వచ్చే నెలలో అయితే మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు రైతులకు 2 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది కూడా ఒకేసారి ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలను ఇవ్వడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఏప్రిల్ మనకు ఎన్నికలు అనేది ముగిసిన తర్వాతే ఈ రైతు రుణమాఫీ కూడా ఉంటుందన్నమాట. ఇక దాదాపు మనకు 1.5 నెలల పాటు కూడా మనకు కొత్త పథకాలు అమలయ్యే అవకాశం అయితే లేదండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి కొత్త పథకాలు అమలు చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా ఎన్నికల ఎఫెక్ట్ అయితే ఈ పథకాలపైన పడుతుందండి. ఇక అంతకంటే తర్వాత మనకు రైతులకు కాదండి, మహిళలు ఏం చేయాలంటే మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక 2,500 రూపాయలకు దాదాపు కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు, ఈ 2,500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని. ఈ 2,500 రూపాయలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక వచ్చే నెలలో మనకి 2,500 రూపాయల పథకాన్ని విడుదల చేయడానికి అవకాశం ఉంటుందని అనుకున్నాం. కానీ ఎన్నికలు ముగిసే వరకు కూడా మనకి 2,500 రూపాయల పథకాన్ని కూడా అమలు చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి మహిళలందరూ కూడా వెయిట్ చేయండి. ఖచ్చితంగా అధికారులు అయితే సర్వేకి వస్తారు. ఈ లోపు అంతా కూడా మనకి ఈ లోపు అన్ని కూడా మీరు పత్రాలన్నీ కూడా సిద్ధం చేసుకుని ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఈ పథకాల సమాచారం, ఈ పథకాల డబ్బులు కూడా మీకు అమలు అవడం జరుగుతుందండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని పథకాలను కూడా అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఏదేమైనా కూడా మనకు ఎన్నికల ఎఫెక్ట్ అయితే పడుతుంది.
ఎన్నికలు ముగిసిన తర్వాత అయితే మిగిలిన పథకాలు అయితే అమలవుతాయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి అందరూ కూడా. ఈ ఆసరా పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఆసరా పింఛన్లకు సంబంధించి కళ్ళు కాయలు కాసేలా మనకు అభ్యర్థులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పింఛన్ తీసుకునే వాళ్ళు ప్రతి నెల కూడా వారు ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్లే కొనసాగిస్తుంది ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం. ఇక కొత్తగా పెన్షన్లు అయితే పెంచాలండి. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు ప్రతి నెల కూడా 4,000 రూపాయలు ఇస్తామన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మనకు నేతన్నలు వీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 4,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్లు అయితే పెంచలేదు. ఈ పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నెల 25 నుంచి కూడా మనకు పెన్షన్లు అయితే ఇస్తామంటున్నారు. పెన్షన్ల పైన అయితే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి. పెన్షన్లు యథావిధిగా ప్రతి నెల కూడా ఇవ్వాలి కాబట్టి పెన్షన్లు అయితే ఖచ్చితంగా ఇవ్వడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని పథకాలపైన అయితే ప్రభావం ఉంటుంది, కొన్ని పథకాలు అయితే యథావిధిగా కూడా అమలవుతాయండి. ఇక మనకి ఏవైతే ఈ పెన్షన్లు ఉన్నాయో ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లు చేసి వారికి గుర్తింపు కార్డులు అనేవి పంపిణీ చేసి కొత్త పెన్షన్లు కూడా అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఉన్నప్పటికీ కూడా కొన్ని పథకాలు అయితే అమలవుతాయండి. ఇక కొన్ని పథకాలు అయితే కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేటు. దయచేసి అలాగే పథకాలకు సంబంధించినటువంటి అప్డేటు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.